అందరికీ నమస్కారం. నేను మీ బయాలజీ సార్. మిత్రులందరికీ తెలియజేయనిదేమనగా, రైల్వే కోచింగ్ సెంటర్లకు, అంటే రైల్వే పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కోచింగ్ సెంటర్లకు వివిధ రకాల కారణాల వలన ఆర్థిక సమస్యలు కానివ్వండి, లేకపోతే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, అంటే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ కోచింగ్కి వెళ్ళలేనటువంటి అభ్యర్థులందరికీ నేను మీకు ఎప్పటి నుంచో 100 రూపాయలకే బయాలజీ అందించడం జరిగింది. అదేవిధంగా మీకోసం ఇప్పుడు రైల్వే మోడల్ టెస్ట్లో భాగంగా ఆల్రెడీ ప్రతిరోజు బయాలజీ క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. అంటే బయాలజీ మీద ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఇలా అన్ని సబ్జెక్టుల మీద నేను ఫ్రీ టెస్ట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. నెలలో 2 గ్రాండ్ టెస్టులు కూడా ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. దీనికోసం మీరు వాట్సాప్ గ్రూప్లో మీరు చేరినట్లయితే ఇది కామెంట్ బాక్స్లో మొదటి కామెంట్లో భాగంగా ఈ లింక్ను మీకు అందించడం జరుగుతుంది. అండ్ బయాలజీ కోర్స్ కావాలంటే కేవలం 100 రూపాయలు చెల్లించినట్టయితే మీకు 6 నెలల పాటుగా 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా క్లాసులు అనేవి అందిస్తూ ఉన్నా. అండ్ ఇంకొక విషయం నేను చెప్పదలుచుకునే ఏంటంటే, ప్రతిరోజు ఉదయం పూట మనం లేచి చదవడం అనేది అలవాటు చేసుకుంటే కనుక మంచి ఫలితాలను పొందవచ్చు. కానీ మీరు నిద్ర లేవడం చాలా కష్టం అనే విషయం నాకు తెలుసు. కాబట్టి మీ యొక్క కామెంట్ బాక్స్లో మీరు పెట్టినటువంటి కామెంట్ని బట్టి నేను ఇకపై ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల దాకా లైవ్ క్లాస్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఆ లైవ్ క్లాస్లో చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలను మీకు క్లాస్ రూపంలో లైవ్లో చెప్పబడును. కాబట్టి ఒకవేళ లైవ్కి మీరు సమ్మతమైతే కనుక ఓకే అనుకుంటే, నాకు కూడా నిద్ర చాలా అవసరం. నేను పడుకునేదే 1 గంట 2 గంటలు పడుకుంటా. కానీ మీకోసం నేను మరో ప్రయత్నం ముందుకు చేస్తా ఉన్నా. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు మీకు ఓకే అంటే కామెంట్లో లైవ్ LIVE అని కామెంట్ చేయండి.